జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులందరికీ చిన్న మనవి, ఈ మెసేజ్ని పూర్తిగా వినండి. లోక కళ్యాణార్థం అక్షర లక్షల శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం అక్టోబర్ 12వ తేదీ శనివారం నాడు మీరు ఉన్న ప్రదేశం నుండి ఉదయం అమృత గడియలలో 9 గంటలకు, అంటే మీ ఇళ్లల్లో లేదా మీ సంఘాలలో మీరు ఉన్న చోటే ఒకే ఒక్కసారి పారాయణం చేస్తే చాలు. ఇది చాలా అత్యద్భుతమైన యజ్ఞం. అంటే ఎక్కడెక్కడో వేరు వేరు ప్రదేశాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కేవలం ఒకే ఒక్కసారి ఒకే సమయంలో చదవడం అన్నది చాలా మహిమాన్వితం. అసంఖ్యేయంగా చదివే ఈ పారాయణ యజ్ఞం 1 తారీఖున అంటే అక్టోబర్ 12వ తేదీన అందరం ఒకటే టైం అంటే ఉదయం 9 గంటలకు ఒక్కసారే పారాయణం చేయడమే ఈ అక్షర లక్షల శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం ముఖ్యోద్దేశం. ఇంతటి గొప్ప పారాయణ యజ్ఞంలో పాల్గొని రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుదాం. దీనిని రాజమండ్రిలో దేవీ చౌక్ సమీపంలో కంబాలపేటలో గల 5 గురువారాలు 11 ప్రదక్షిణలతో విరాజిల్లుతున్న శ్రీచక్ర సహిత కోదండ రామాలయంలో కొలువై ఉన్న కోదండ రాముడికి సమర్పణ చేద్దాం. దయచేసి మీరు ఈ గ్రూపులో జాయిన్ అయ్యి ఈ గ్రూపుని మీకు తెలిసిన గ్రూపుల్లో స్టేటస్లో పెట్టమని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. సదా ఆచార్య సేవలో సీతారామాంజనేయులు, లక్ష్మీ తాయారు శిఘాకొల్లి దంపతులు. జై శ్రీరామ్.